జగద్గురుభ్యో నమః. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాళికాంబ సప్తశతిలో ఆరు వందల తొంభై ఐదవ పద్యరత్నాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురులు శిష్యులెల్ల పరిపాలనా పరుల్, గురులు శిష్యులెల్ల పరిపాలనా పరుల్ పారమార్థికులుగా ప్రబలిరేని సంఘమందు సుఖము శాంతి వర్ధిల్లును కాళికాంబ హంస కాళికాంబ. స్వామివారు ఏం తెలియజేస్తున్నారు మనకి ఈ పద్యరత్నం ద్వారా అంటే, సంఘంలో సుఖము శాంతి అనేటువంటి వర్ధిల్లాలి అంటే ఏం చేయాలి అని స్వామివారు ఈ పద్యరత్నంలో బోధిస్తూ ఉన్నారు. మరి ఏం చేయాలి అంటే ఆధ్యాత్మికత అనేటువంటిది బోధింపజేయాలి. అంటే ఒక గురువు ఒక శిష్యుడికి సంఘంలో ఆధ్యాత్మికత అనేటువంటిది బోధింపజేస్తే, ఆధ్యాత్మిక ప్రవచనం ద్వారా, తన యొక్క ప్రవచనం ద్వారా గురువు శిష్యులకు జ్ఞానోపదేశం చేస్తే ఆ జ్ఞానం ద్వారా శిష్యులంతా కూడా సక్రమంగా ఒక క్రమంగా జీవనం సాగిస్తారు. ఎక్కడా కూడా అల్లర్లు అనేటువంటివి చెలరేగవు, ఎక్కడా కూడా విద్వేషాలు చెలరేగవు, ఎక్కడా కూడా తన యొక్క మూర్ఖత్వాన్ని ప్రదర్శించేటటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తెలియజేస్తూ ఉన్నారు. అంటే గురువు శిష్యుణ్ణి ఉద్ధరించేటటువంటి ప్రయత్నం చేయాలి. అట్లాగే పారమార్థిక జనులు అంటే ఈ గొప్పనైనటువంటి దివ్య జ్ఞానము తెలుసుకోగోరేటటువంటి జనాలంతా కూడా గురువులను సేవించాలి. పామరులు సహితం గురువులను సేవించినట్లయితే, అంటే ఏమీ తెలియని అజ్ఞానులు సహితం గురువులను సేవిస్తే చాలు, అక్కడ సుఖము శాంతి ఇవన్నీ కూడా వర్ధిల్లుతాయి అని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు బోధిస్తూ ఉన్నారు. కాబట్టి సుఖము శాంతి సంఘంలో వర్ధిల్లాలి అంటే మనమంతా ఏం చేయాలి అంటే వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క బోధామృతాన్ని మనం చక్కగా విని ఆ బోధామృత సారాన్నంతా మనం జీర్ణం చేసుకున్నట్టయితే, అవగతం చేసుకున్నట్టయితే మనమంతా కూడా మంచి మార్గంలో సుఖము శాంతిని సమాజానికి ఇచ్చినట్లే, సమాజంలో ఇవన్నీ కూడా మనం నెలకొల్పినట్లే. కాబట్టి మనము ఖచ్చితంగా వేదాంత ప్రబోధము, వేదాంతం వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అన్ని మతాలకు, అన్ని కులాలకు సంబంధించి, అన్ని సామాజిక వర్గాలకు సంబంధించి వేదాంతం అంతా కూడా తెలియజేశారు. కాబట్టి వీరబ్రహ్మేంద్ర స్వామి బోధామృతాన్ని మనం విన్నట్టయితే చాలు, వారి యొక్క సూక్తులు మనం వింటే చాలు, పరసవేదిని సో సోకినటువంటి, అంటే పరసవేది స్పర్శ తగిలితే స్పర్శవేది యొక్క స్పర్శ తగిలితే చాలు ఇనుము సహితం బంగారంగా మారినట్టుగా పామరుడు సహితం గొప్ప దివ్యయోగి తయారవుతాడు. అటువంటి స్పర్శవేది లాంటి జ్ఞానం వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క పద్యరత్నాలు. అందుకోసమే స్వాముల వారు చివరి పద్యంలో చెప్పినారు, నా పద్య ఎంతో హృదయము, నా పద్యము హృదయం లాంటి నా హృదయము, మీరంతా ఆ బాటలో నడవండి నాయన. చెప్పలేదంటనక పొయ్యరు తప్పదిదిగో గురుని వాక్యము, తప్పు త్రోవల పోవు వారల చప్పరించే మృంగశక్తులు. కాబట్టి నేను చెప్పలేదని చెప్పేసి అనకండి, నేనంతా జ్ఞానమంతా బోధించాను, మీరంతా దాన్ని అనుసరించి సమసమాజంలో శాంతిని సుఖత్వాన్ని మీరంతా పొందండి అని చెప్పేసి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఈ పద్యం ద్వారా బోధిస్తా ఉన్నారు. నమో వీరబ్రహ్మణే. మంగళం మహత్.